లోకం పుట్టకముందు ఆయన దేవుని యొద్ద ఉన్నవాడు. ఎంత గొప్పవాడో చూసారా? అంత గొప్పవాడు శరీరాన్ని ధరించుకొని మన మధ్యకి వచ్చాడు. వచ్చాడు అలాగే ఉంటుంది, వచ్చెను, నివసించెను అనేటువంటి విషయాలు. అందుకని యేసుప్రభు వారు ఎందుకు వచ్చాడు అనేది కనీసం మీరు క్రైస్తవులుగా, చదువుకున్న పిల్లలుగా మీరందరూ ఎప్పుడైనా బైబిల్ని చదివి నాలుగు సువార్తల్లోనో లేక పత్రికల్లో కానీ యేసు ప్రభు వారు ఎందుకు వచ్చాడు అనే విషయాలను ఎప్పుడన్నా కోట్ చేశారా చదివి? యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు అనే దాన్ని ఎప్పుడైనా మీరు చదివి ఎప్పుడైనా చదివి రాశారా అంటున్నా. మరి మీరు చదవకపోతే బైబిల్ని ఎవరు చదువుతారు? పక్కింటి వాళ్ళు చదివి వినిపిస్తారా ఏంటి మీకు? ఎవరండి మనకు చదవాలి? ఎవరు చదవాలి? ఎవ ఎవరు నేర్పించాలి మనకి అవన్నీ? ఇప్పుడు ఎవరు నేర్పిద్దామంటేనేమో సమయానికి రారు, నేర్చుకుందామని ఆసక్తి లేదు. పోనీ మీకై మీరన్నా చదువుకొని నేర్చుకుంటారంటే అది లేదు. ఎలాగొస్తుంది బైబిల్ మరి? వాక్యం ఊరికే వస్తుందా? చదువుకుంటే కదా వచ్చేది. యేసుప్రభు వారు ఎందుకు వచ్చాడో కొన్ని మాటలు చెప్పండి మీకు తెలిసినవి. రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి వింటున్నారు. యేసుప్రభు ఎందుకు వచ్చాడు? మీ నోటి నుంచి వచ్చే ఒకే ఒక చిలపలుకు చిలక పలుకు ఏంటిది? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు. ఇంకేమన్నా చెప్పండి, అది ఎలాగో అందరికీ తెలిసిందిగా.
నశించిన నశించిన
రైట్. నశించిన దానిని వెదికి రక్షించుటకు,
ప్రవక్తలు చెప్పిన వాక్యం నెర
నశించిన దాని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చెను. ఇంకా
ప్రవక్తలు చెప్పిన వాక్యం నెరవేర్చుటకు వచ్చు.
ఏనైనా చెప్పు. Wow, very good. ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం అదే రాయబడింది. ఆ దేవునిని నరులో ఎవడునూ చూడలేదు, మీరు ఎప్పుడూ ఆయన చూడలేదు అని చెప్పి ఏం రాయబడింది తెలుసా? అక్కడ అదృశ్యుడైన దేవునిని ఆయన అద్వితీయుడైన కుమారుడే ఆయనను బయలుపరచెను అని రాయబడి ఉంటుంది అక్కడ. అర్థమైందా? అంటే కళ్ళకు కనబడని దేవునిని లోకానికి పరిచయం చేయటానికి, ప్రత్యక్షపరచడానికి ఆయన లోకానికి వచ్చాడు. ఇలాగ ఎన్నో కారణాలు ఉన్నాయి. ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు నేను వచ్చాను కానీ కొట్టివేటుకు నేను రాలేదు అన్నాడు. ఇంకా ఇలాగా ఎన్ని ఆధారాలు అవన్నీ చెబితే మీకు మరి సమయం సరిపోదు కాబట్టి నేను అవన్నీ చెప్పలేదు. ఒకవేళ మన ఛానల్లో నేను క్రిస్మస్ రోజున కొన్ని విషయాలు చెప్పాను, తర్వాత మీరు దాన్ని వినటానికి ప్రయత్నం చేయండి. క్రిస్మస్ పరమార్థం అనే క్రమంలో అవన్నీ లిస్ట్ ఇచ్చి ఆ తర్వాత ఆ రోజు ఎవరెవరు దేవుని ఎలా స్తుతించారు అనేటువంటి క్రమాన్ని వివరించాను. ప్రయత్నం చేయండి వినటానికి. పాపులను రక్షించటానికి నశించడాన్ని వెదకి రక్షించడానికి, అదృశ్యుడిని దేవుని బయలుపరచడానికి, అలాగే రాజ్యసువార్తను ప్రకటించడానికి, గొర్రెలకు సమృద్ధి జీవం కలగటానికి, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు, అనేకులకు విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు, అపవాది క్రియలను లయపరచుటకు, మానవులను మరభయం మరణ భయం అనే దాస్యము నుండి విడిపించుటకు, ధర్మశాస్త్రం నెరవేర్చుటకు, మానవ బలహీనతలను అనుభవపూర్వకముగా ఎరుగుటకు, దేవుని చిత్తము నెరవేర్చుటకు, ఆ చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలెను, తీర్పు నిమిత్తం నేను ఈ లోకమునకు వచ్చి తిని అని పదమూడు కారణాలని నేను పరిశీలన చేసి వ్రాసుకొని సంఘానికి చెప్పాను. ఇన్ని కారణాలతో ఆయన లోకానికి వచ్చాను. ఎక్కడ ప్రతి చోట కూడా రాయబడిన సందేశం ఏంటంటే, ప్రతి చోట కామన్గా వాడబడిన పదము ఆయన వచ్చెను, వచ్చెను, వచ్చెను అని పదం. ఏం రాయబడింది? వచ్చెను, వచ్చెను, వచ్చెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలో పుట్టెను అని లేదు. దేవా నేను నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని అంటాడు. ధర్మశాస్త్రం నెరవేర్చుటకు వచ్చాను కానీ కొట్టేయడానికి రాలేదు అని అన్నాడు. పాపులను పిలవడానికి వచ్చాను. ప్రతి చోట వచ్చాను వచ్చాను అనే పదం ఉద్దేశం ఏంటి? ఏమా వచ్చాను అనే పదం వల్ల పుట్టాడని అర్థం. వచ్చాను అన్నప్పుడు పుట్టాడని అర్థం. మేము ఎక్కడున్నాము? హైదరాబాద్లో ఉన్నాం. అప్పుడప్పుడు సువార్త ఆడు చెప్పగానే అందరికీ అర్థమైపోద్ది. ఈరోజు పౌలు మన ఊరికి వచ్చాడు, మీ అందరికీ తెలిసిపోద్ది కదా. ఐదు గంటలు లేచాడు వాక్యం చెప్పానంటే మైక్లో అందరికీ అర్థమైపోద్ది మన ఊరికి పౌలు ఈరోజు వచ్చాడు అని. అంతేనా? వచ్చాడంటే ఈరోజు పుట్టాడని అర్థం. ఒక చోట ఉన్నవాడు ఇక్కడికి వచ్చాడని కదా అర్థం. అంతేగాని వచ్చిన ప్రతిసారి పుట్టాడనే భావం ఏమవ్వదు కదా. ఒకసారి బాగా ఆలోచించేయాలి ప్రియులారా. ఎందుకని ఈ సత్యము మీకు తెలియాలి. తెలియని వారికి ఖచ్చితంగా చెప్పే బాధ్యత మీపై ఉంది. అందరూకి మేమే చెప్పలేము కదా, మీరు కూడా ఇతరులకు చెప్పే బాధ్యత కలవారై ఉన్నారు. అందుకని ఈ సంగతులు మీ ముందు చెప్తున్నాం. ఆయన వచ్చెను అనేటువంటి పదం చాలా ముఖ్యమైనటువంటి పదం. ఎందుకంటే వచ్చాడు అని అంటే ఆయన ముందుగానే ఉన్నవాడు, ముందుగానే ఉన్నవాడు, లోకం పుట్టకముందే తండ్రి యొద్ద ఉన్నవాడు. ఈ పదాన్ని మీరు ఎప్పుడు మర్చిపో. ఉన్నవాడు భూమి మీదకి వచ్చాడు. వచ్చినటువంటి ఈయన ఇప్పుడే వచ్చాడా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చాడా? అది కూడా తెలుసుకోవాలిగా. మీకా గ్రంథంలోని ఐదో అధ్యాయం రెండవ వచనాన్ని చదువుదాం. మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనం.
బెత్లెహేమా
ఆ ప్రవక్త ద్వారా యేసు ప్రభువారు పుట్టబోయేటువంటి కారణాన్ని గురించి ప్రవచించేటప్పుడు ప్రవచన భాషలో ఇలా రాయబడింది చూడండి. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఆ పుట్టబోయేవాడు లేక ఆ వచ్చేవాడు ఎవరంటే పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెను.
అంటే ఆయన శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించడానికి వచ్చాడన్నమే. ఈ రావడమే కాదు, అంతకుముందు కూడా ఎప్పటి నుంచట? పురాతన కాలము నుండి శాశ్వత కాలము వరకు ఆయన ఏమవుతుండెను? ప్రత్యక్షమగుచూ ఉండెను అని అన్నాడు. పురాతన కాలము నుంచి అంటే పితరుల యుగం నుంచి, పితరుల యుగం నుండి యేసుక్రీస్తు శరీరధారిగా భూమి మీదకి వచ్చేంత వరకు, ఆ తర్వాత పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత సౌలు కనబడేంత వరకు, ఆత్మవశులైనటువంటి యోహాను గారు ఆ పరలోకంలో సింహాసనం ముందు కూర్చున్న యేసుప్రభువారిని చూసే వరకు ఆయన ప్రత్యక్షమవుతూనే వచ్చాడు. ఇప్పుడు చెప్పండి, అప్పుడే వచ్చాడా? అంతకుముందు కూడా వచ్చి వెళ్ళాడా? ఎన్నిసార్లు వచ్చి వెళ్ళినటువంటి వాని కోసం ఏదో ఒక ముప్పై మూడున్నర సంవత్సరాలు నివసించడానికి వచ్చిన వానిని పుట్టుకతో సమానంగా చూడటం ఎంతవరకు న్యాయం అంటారు? ఆలోచించండి. అంతకుముందు ఉన్నవాడు వచ్చాడు, వచ్చినవాడు మొదటిసారి రాలా, అంతకుముందు కూడా చాలాసార్లు వచ్చాడు. అవన్నీ ఆదా లోతుల్లోకి వెళ్తే సమయం చాలదు కానీ ఆ కార్యక్రమాన్ని దాటవేస్తున్నాను. అది లోతు కా నోవాహు కాలంలో కూడా వచ్చాడని పేతురు మొదటి పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదివితే అక్కడ ఉంటుంది. నోవాహు ఓడ సిద్ధపరచబడుచుండగా దేవుని దీర్ఘశాంతం కనిపెడుచున్నప్పుడు ఆయన ఆత్మరూపుగానే వెళ్ళి వారికి వాక్యము ప్రకటించెను అంటుంది. ఆయన ఎవరంటే ప్రభువైన క్రీస్తుని గురించి పద్దెనిమిదవ వచనంలో చెప్తాడు ఆయన. కాబట్టి యేసుక్రీస్తు వారు పితరుల యుగంలో కూడా వచ్చాడు. అలాగే ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ అరణ్యములో, సముద్రములో, అరణ్యములో వారిని వెంబడించిన బండ ఎవరట? క్రీస్తే అని చదువుతాం. కాబట్టి ఇశ్రాయేలీలతో ఉండి వారిని నడిపించిన వాడు ఎవరు? యేసుక్రీస్తే. కాబట్టి పురాతన కాలం నుంచి ప్రత్యక్షమవుతూ వచ్చినటువంటి వాడు. అయితే అప్పుడప్పుడు వచ్చి కార్యక్రమాలు ముగించుకొని వెళ్ళిపోతున్నటువంటి ఆయన ఇప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం ముప్పై మూడున్నర సంవత్సరాల పాటు భూమి మీద నివసించటానికి ఆయన వచ్చాడు. అంతకుముందు వచ్చి వెళ్ళిన వాడే, కొత్తగా ఏం రాలేదు ఆయన లోకానికి. ఇప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాల కాలం నివసించటానికి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ మన పాయింట్ ఏమిటంటే, ఎంత గొప్పవాడు కదా, ఎప్పటి నుంచో ఉన్నవాడు కదా, ఎన్నెన్ని విధాలుగా మానవులతో తనకిష్టమైన వారితో పరిచయం కలిగి ఉన్నటువంటి వాడు కదా, అనేకులు ఆయన చూసిన ఉండారు కదా. అలాంటి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంగా నివసించడానికి ఎందుకు వచ్చినట్టు? ఎంత గొప్పవాడు! మరలా దేవుడైన వాడు, దేవుని యొద్ద ఉన్నవాడు, సమస్తానికి మూలమైన వాడు, వెలుగైనవాడు, జీవమైనవాడు. ఇంకా కొలసి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను పదహ పదిహేను వచనం చదివితే ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, కలిగి ఉన్న దైవ ఆయన ద్వారాను ఆయనను బట్టి ఆయన కొరకు సృజించబడెను అని రాయబడి ఉంటుంది. అన్నిటికీ మూలమైనంత గొప్పవాడు శరీరాన్ని ధరించుకుని భూమి మీదకి ఎందుకు వచ్చినట్టు? అది కదా ఆలోచన చేయాలి.
అది కదా ఆలోచించాలి. ఆయనను చిన్నగా మనుషుల రూపము ధరించుకొని వచ్చినందుచేత మనుషులలో ఒకనిగా చూసే ప్రయత్నం చేయకండి. ఆయన ఎవరో ఎరిగిన వారై ఆయనను ఘనపరిచి ప్రకటించి పూజించేవారుగా ఉండాలి. నా ప్రియ సోదర సోదరీమణులారా, అంత గొప్పవాడు ఎందుకు వచ్చినట్టు? మనం ఓట్లేసి గెలిపించిన ఐదు సంవత్సరాల సింహాసనం మీద కూర్చునేటువంటి ఒక అధికారి మన వీధికి ఊరకనే రాడు కదా. మన ఎమ్మెల్యే మన మన ఊరికి ఎప్పుడు వచ్చాడు? ఓట్లాడడానికి వచ్చాడు. మళ్ళీ ఎప్పుడు వస్తాడు? ఒకవేళ మధ్యలో ఏదైనా రావాల్సి వస్తే ఆయన రావలసినంత గొప్ప పని అక్కడ ఉండాలా. లేకపోతే ఊరికే వచ్చాడా అంటే మా వీధి పళ్ళు పోయిందిరా బాబు చేసిన చేయడానికి వస్తారంటారా? వస్తాడా? మా వీధిలో రోడ్లే బాగులేవు, జర చూసి వచ్చి రోడ్లే అని అంటే వస్తారా? మనము ఓట్లేసి గెలిపించిన నాయకుడే గొప్పవాడిగా ఫీల్ అయిపోయి ఆయన స్థాయికి తగిన కారణం లేకుండా రాకపోతే జగత్తును కలుగు చేసిన వాడు, జగత్తు పుట్టక ముందు ఉన్నవాడు లోకానికి ఎందుకు వచ్చినట్టు? అది ఎంత సీరియస్గా ఆలోచించుకోవాల్సిన విషయం అర్థమవుతుందా? అది ఎంత గొప్పగా ఆలోచించుకోవాలో మనకు అర్థమవుతుందా? ప్రభునందు ప్రియమైనటువంటి సోదర సోదరీమణులారా, నమ్మను ఆలకించండి. మీరు యేసు ప్రభు వారిని గురించి ఏమనుకుంటున్నారు? ఆయన మీకు ఎలా అర్థమవుతున్నాడు? ఎందుకు వచ్చినట్టు లోకానికి? అందరికీ అర్థమయ్యేది యేసు ప్రభు వచ్చాడని అంటే పండుగే పండుగ. నేను వింటూనే ఉన్నారుగా మూడు రోజుల నుంచి, పండుగ పండుగ పండుగ. పర్వాలేదు, విషయం తెలుసుకొని ఆనందించండి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే, మీరు ఆనందపడే ముందు యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఎందెందుకోసం వచ్చానని చెప్పాడో, ఆయన దేహాన్ని ధరించుకొని వచ్చాడు అన్నప్పుడు ఆయనకున్నట్టుగానే మనకు కూడా ఏముందండి? శరీరం ఉందా? ఉందా లేదా? మరి ఆయన వచ్చిన కారణాలలో అన్నీ మనం చేయలేకపోవచ్చునేమో, కానీ కొన్నైనా చేయగలిగేటట్టుగా మనం ఉండాలి కదా. యేసు ప్రభు వారు తన జీవితాన్ని ఎందుకు పెట్టిపోయాడు మన ముందు? మీరు తన అడుగు జాడలు యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటన ఏ కపటము కనబడలేదు, ఆయన దూషించబడి బదులు దూషింపలేదు. ఆ తర్వాత ఆయన శ్రమ పెట్టబడి బెదిరించక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఇది ఆయన చూపించినటువంటి మాదిరి. ఆయన చూపించినటువంటి మాదిరి అంతా ఏమిటంటే, నేను పాపం చేయలేదు, మీరు కూడా పాపము చేయకూడదు అని.
ఆయన చూపించిన మాదిరి అంతా ఏమిటంటే, నా నోట ఏ కపటము కనబడలేదు, సో మీ నోట కూడా ఏ కపటము కనబడకూడదని. నన్ను దూషించిన వారికి బదులు దూషించలేదు కనుక మిమ్మల్ని దూషించే వారిని కూడా మీరు దూష అదే ఆయన మన ముందుంచిన మాదిరి. మనం నడవలసినటువంటి మార్గం అదేనండి, అదే. అలాగే శ్రమ పెట్టబడి బెదిరించక నీకు నాకు న్యాయము తీర్చేటువంటి దేవుడు ఉన్నాడు కదా, ఆయనకే ఈ విషయాన్ని అప్పగిస్తాం. ఎందుకంటే అది యేసు ప్రభు వారే చేశారు కనుక. కనుక నా ప్రియ సోదర సోదరి మనులారా, యేసు ప్రభు వారు వచ్చి తన అడుగుజాడలో మనం నడుచుకోవడానికి చూపించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాదిరి అది. మనం ఎందుకు ఎందుకైనా మనకు మాదిరి చూపించాలి? ఎందుకు మనం పాపం లేని స్థితిని మనకు మాదిరిగా చూపించాలి అని అంటే, భూమి మీద అందరూ అన్నాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడిచ్చే మహిమను పొందలేక పోతున్నారు అన్నాడు. ఇప్పుడు అందరూ పాపం చేశారు, మరి పాపం చేస్తే ఆయన రావాల్సిన అవసరం ఏమి? నువ్వు పాపం చేస్తే ఆయన రావాలనా? మీరు మధ్యాహ్నం విన్నారే, కాగా ఎవడైనా క్రీస్తునందున్న ఎడలవాడు నూతన, మీకు అర్థమయ్యే భాష చెప్పండి, సృష్టి అంటే ఏమిటి? సృష్టి అంటే ఏమిటి? సృష్టి అంటే చెట్టు ఒకటేనా? భూమి, ఆకాశం, సముద్రం. మూడు మాటల్లో చెప్పాలంటే, మూడు ముక్కల్లో చెప్పాలంటే భూమి, ఆకాశం, సముద్రం, అందున్న సమస్తం. మూడు మాటలు చెప్పాలంటే అది సృష్టి అంతా. అవునా? ఈ సృష్టి అంతటిని గూర్చి మాట్లాడట్లేదు ఇప్పుడైనా. ఈ సృష్టి అంతటిని కలుగు చేయటానికి గల కారణం ఎవరు? నిన్ను కావాలను కోరిక దేవునికి కలిగినందుకే ఈ జగత్తునంతటిని కలుగు చేయవలసిన అవసరత ఆయనకి కలిగింది. లేకపోతే ఆయన నివసించడానికి కావాలనా భూలోకం? సముద్రం ఆయన నివసించడానికి కావాలనా? ఈ జగత్తంతా కలగటానికి గల కారణం నీవు తనకు కావాలన్న కోరిక తనలో ఉన్నది కనుకనే నీ కొరకు జగత్తుని కలుగజేశాడు. ఎవరి కొరకు అన్నీ కలగటానికి మూలమైన వాడు కలుగజేసిన దానిలోకి ఎందుకు వచ్చాడంటే, ఈ సృష్టి అంతటి కంటే శ్రేష్టమైన గొప్ప కారకుడు మానవుడు కనుకనే ఆ మానవుని గురించి నిన్న చదివారు మీరు. ఆ దేవదూతలు యేసు ప్రభు వారిని గురించి గొల్ల గొల్ల కాపరుల దగ్గరికి చెప్తా ఉన్నారు, నేను మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆ మీ కొరకు రక్షకుడు పుట్టి దానికి ఇది మీకే ఆనవాలు అని చెప్పేసి ఇక చెబుతూ ఉండగానే ఆ మాట కంప్లీట్ అవ్వకముందే పరలోక సైన్యం అందుకుందట. పరలోక సైన్యం అందుకుని ఏమని తెలుసండి? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అన్నాడు. అర్థమవుతుందా? ఎవరట? ఎవరికి ఇష్టం అంటే మనుషులు?
అది సమస్య అంతా. సృష్టికి మూలమైన వాడు, నీ నీ పుట్టుకకు మూలమైన వాడు నీ వలె దేహాన్ని ధరించుకొని రావటానికి గల కారణం ఏమిటంటే నీవంటే ఆయనకి అంతా ఇష్టం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. ఆయనకిష్టులైనటువంటి మనుషులకి దేవునితో ఏ బంధం? సమాధాన బంధాన్ని ఏర్పాటు చేయడానికి వచ్చాడు. అంటే అర్థం ఏంటండి? దేవునికి మనుషులతో ఏం లేదన్నమాట, సమాధాన బంధం లేదు. దేవుడు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఆయన మాటలు దండిగా చెప్పేవాళ్ళు చెబుతుంటారు, అబ్బా అవన్నీ పాటిస్తామా ఏంటి మనం? ఇంకా పాటించేటోడు ఆడనున్నాడా? ఏ నాకు పెద్ద భలే కోపం వచ్చే మాట ఏంటంటే, ఎవడన్నా తప్పు చేసేదే తప్పు మా తప్పు బతుకుని మార్చుకోండిరా అని అంటే నెక్స్ట్ అడిగే మాట ఏంటో తెలుసండి? ఆ ఎవడు బాగున్నాడు చెప్పండి, నాకు బతక చేతగా లేదు అని సూటిగా చెప్పేసేయి. అంతేగాని ఎవడున్నాడు అన్నావంటే ఇది ఎంత దగలు దగలుబాజీ మాట తెలుసా? నిన్ను బాగు చేయటానికి దేవుడు నిన్ను ప్రేమించి చెప్పినటువంటి మాట. నువ్వు మారితే పక్కోడికి ఎవడికి లాభం రాదు, గుర్తుపెట్టుకోండి. నీవు మారితే బోధించే బోధకుడు కలిసి వచ్చేదేమి లేదు. నీ బ్రతుకు మార్చుకుంటే నిన్ను గద్దించిన వానికి కలిగే లాభమేమి ఉండదు కదా. నీ బ్రతుకే బాగుపడుతుంది. బ్రతక చేతకాలే నా బలహీనత ఏమిట్రా అని నన్ను పరీక్షించుకొని, ఆ మూలాలను పరి పరీక్షించుకొని ఆ మూలంలో మూలానికి వెళ్ళి దాన్ని తొలగించే ప్రయత్నం చేయి, బాగుపడతావు. దేవునికి నువ్వంటే ఇష్టం. అందుకనే ఈ జగత్తంతటిని కలుగు చేసిన ఆయనకు సంతోషం లేదు, కానీ అందులో ఉన్నటువంటి మానవుల విషయాల్లో ఎంత సంతోషం అంటే, మీరు చదువుతారు లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఐదో వచనంలో, సారీ ఏడో వచనంలో ఇలా చదువుతాం. పదిహేనవ అధ్యాయం ఏడో వచనం లూకా సువార్తలో, తొంభై తొమ్మిది మంది నీతిమంతులు అనుకుంటూ బతికేస్తున్న వారందరి విషయమై కలిగే సంతోషం కంటే మారు మనసు పొందే ఒక్క పాపి విషయమై పరలోకమందు సంతోషం అనలేదండి, ఎక్కువ సంతోషము. ఏమబ్బా, పరలోకమంతా సంతోషపడేది లోకమంతా మారితే కాదట. ఎవరు? ఒక్క పాపి మారు మనసు పొందితే అంత సంతోషమా? ఎందుకో తెలుసండి? ఆ ఒక్కడే ఆ ఒక్కడే తనకి కావాలి, ఆ ఒక్కడే తనకు కావాలి. ఆ ఒక్కడి కోసమే కదా జగత్తంతటిని కలుగు చేసింది. జగత్తును కలుగు చేసినప్పుడు ఎంతమంది ఉన్నారండి? ఆదాము హవ్వలు. మీకు అర్థమవుతుందా? ఇద్దరే. ఆ ఇద్దరు పాపం చేసినప్పుడు నీవు తోటలోంచి బయటికి వెళ్ళిపో అని అన్నప్పుడు, నిజంగా వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నప్పుడు కన్న తండ్రి మనసు ఏమై ఉంటుందో ఆలోచించారా?
అర్థమవుతుందా మీకు? వాళ్ళ తోటలోంచి బయటికి వెళ్తున్నప్పుడు కన్న తండ్రి మనసు ఎంత కలత చెందింటుందో అర్థమవుతుందా? అది మీకు అర్థం అవ్వాలంటే మిమ్మల్ని తల్లులు చేసింది అందుకోసమే, మిమ్మల్ని తల్లులు చేసింది అందుకోసమే. నీ కొడుకు నీ మాట విన్నప్పుడు, నీ మీద తిరగబడినప్పుడు, రే నువ్వు నా ఇంట్లోంచి వెళ్ళిపోరా అనగానే వాడి కాళ్ళు చేతులు తెలివి వచ్చినందుచేత వాడి బట్టలన్నీ సర్దుకొని, బ్యాగు సర్దుకొని అన్నిటికీ వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంటే, వెళ్ళిపోరా వెళ్ళిపోరా అని చెప్పేసి మాటి మాటికి అనగలరా? భార్యాభర్తలు లేక తల్లిదండ్రులు మూలకొచ్చి మనం చూస్తూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, చూచావా వాడు వెళ్ళమనగానే బ్యాగు సర్దుకుంటున్నాడు చూడు, వాడికి మన మీద లేశమంతైనా ప్రేమ లేదా, మనం వాడికి ఏమీ చేయలేదా అని ఒకరినొకరు చూసుకుంటూ బోరను వినిపిస్తూ, ఒకవేళ వాడు బ్యాగు సర్దుకొని ఎలాగ గడప దగ్గరికి వెళ్ళేసరికి గట్టిగా పట్టుకొని తల్లి తండ్రి కౌగిలించుకొని బోరన ఏడ్చి ఏం చెబుతారండి? ఏమిరా ఇంతేనా నీకు అర్థమైంది అని చెప్పేసి ఎంత కుమిలిపోతారో కదా. ఈ ప్రపంచం అంతా కలుగు చేసినప్పుడు ఇద్దరే ఇద్దరండి దేవునికి. ఆ ఇద్దరు పిల్లల తోటలోంచి బయటికి వెళ్తుంటే నిజంగా చెప్పండి తండ్రి మనసు ఎలా ఉంటుందో అర్థమవుతుందా? తండ్రి మనసు ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. ఒక్క కుమారుని కోసం మీరు ఎలాగ ఆలోచన చేశారు, కానీ ఆదాము ద్వారా భూమి మీదకు పుట్టినటువంటి ప్రతి మనిషి ద్వారా దేవునికి ఏం మిగిలింది చెప్పండి? ఈ ప్రపంచం మీదకి ఎన్ని తరాల వాళ్ళు వచ్చారు, అందరి వలన దేవునికి కన్నీరే తప్ప ఆయనకు ఆనందం ఎక్కడ మిగిలింది? ఆదాము దగ్గర నుంచి పదహారు వందల యాభై సంవత్సరాలు నోవాహు కాలానికి వచ్చేసరికి భూమి మీద నరులందరినీ కలుగు చేసేందుకు హృదయంలో నొచ్చుకున్నాడట, బాధపడిపోయాడు. ఆ జనాన్ని తుడిచేటప్పుడు ఆయన మనసు ఎంత కలత చెంది ఉంటుందో ఆలోచించండి. ప్రేమమూర్తి కదా ఆయన, ప్రేమ కలిగిన వాడు కదా, ఎంత కలత చెంది ఉంటాడో. ఒక మనిషిని నాశనం చేయటం కోసం దేవుడు హృదయపూర్వకంగా ఎవనికి నేను శిక్ష విధించేవాడు కాడు. ప్రేమ కలిగిన వాడు, ప్రేమతో నిన్ను కావాలనుకున్నాడు, ఈ జగత్తును కలుగు చేసిన వాడు. నువ్వు మార్గం తప్పిపోయినందుకే, గొర్రెల వలె దారి తప్పిపోయినందుచేతనే తిరిగి నిన్ను సరిచేసి సంస్కరించడానికి నీ వలె దేహాన్ని ధరించుకొని, నీలాంటి శోధనను భరించి నీ వలె నిన్ను తన వలె మార్చుకోవడం కోసం దేవుని కుమారుడుగా భూమి మీద పుట్టినావు నువ్వు. దేవుని కుమారుడు అంటే ఇదిగో నాలాగా బ్రతుకునైనా తన జీవితాన్ని నీకు మాదిరి ఉంచి వెళ్ళిపోవడానికి శరీరాన్ని ధరించుకుని వస్తే ఆయనను ఒక మానవ మాతృడుగా బర్త్డే చేసి సాగనంపడానికి క్రైస్తవ సమాజం సిద్ధపడింది. ప్రియ సోదర సోదరీమణులారా, యేసు ప్రభు వారు నడిచిన మార్గంలో నడవటానికి ఆయన మన దగ్గరకు వచ్చాడు. మార్గం తప్పి బ్రతుకుతున్న మనల్ని సరిచేయడానికి క్రీస్తు మన కోసం మార్గం అయ్యి వచ్చాడు. గొర్రెల వలె దారి తప్పినందుచేత మంచి కాపరిగా మన మధ్యకు వచ్చాడు. అంతేగాని ఆయన మన కొరకు ఏదేదో చేసేసి మిమ్మల్ని ఆనంద పెట్టడానికి కాదు. ఇలాంటి మహా కార్యక్రమాలు చేస్తున్నందుచేతనే పరమ తండ్రి చేత యేసు ప్రభు వారు పొందిన సాక్ష్యం ఏమిటండి? ఇదిగో ఈయనే, ఈయనే నా ప్రియ కుమారుడు, ఎవరి వలన కలగని ఆనందం ఈయన వలన నాకు కలుగుతుంది, ఈయన వలన నాకు కలుగుతుంది ఆనందం.
నా ప్రియ కుమారుడు.
తండ్రిని ఆనంద పెట్టగలిగే కుమారుడుగా ఈ భూమి మీద నీవు కూడా బ్రతికి చచ్చిపోవాలి. నీ కన్న తండ్రిని ఆనంద పెట్టలేని జీవితం, ఒకవేళ కన్న తండ్రి ఆనందపడేటువంటి సందర్భం ఏదైనా ఉంది అని అంటే, ముందే చదివేశాము, ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకమంతా ఎక్కువ సంతోషం కలుగుతుంటే తండ్రి ఆనందపడితే దూతలంతా ఆనందిస్తారు. అలాంటి కార్యక్రమం ఒక్కసారి చేసి నీ తండ్రిని ఆనంద పెట్టి అప్పుడు నీ కొరకు ఎన్ని కేకులు కోసుకుంటావో అన్ని కేకులు కోసుకో. ఎవరు వద్దన్నారు? నీ తండ్రి చెడిపోయిన వ్యవస్థను చూసి బాధపడిపోతుంటే నువ్వేమో కేకులు కోసుకొని కొత్త బట్టలు ధరించుకొని ఆనందంగా సంబరపడిపోతున్న నీ ఆనందాన్ని చూసి నీ తండ్రి ఏమనాలి? తండ్రి బాధతో కుమిలి మూల మంచాన పడి ఉన్నట్టుగా ఉండుంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పండుగ చేసుకుని రండిరా, వాళ్ళకి వాళ్ళకి అంత కొత్త బట్టలు తెచ్చేసుకొని ఆనందంగా ఉంటే నన్ను మాత్రం పట్టించుకోలేదు నా పిల్లలు అన్నప్పుడు ఆ కన్న తండ్రి మనసు ఎలా ఉంటుంది చెప్పండి? కన్న తండ్రిని ఆనంద పెట్టలేని ఆయన సంతోషమేదో పట్టించుకోకుండా మన సంతోషమే మనకు ముఖ్యమని భావిస్తున్నప్పుడు మనల్ని చూసి మనల్ని కన్నవాడు ఏమనాలి? నిన్ను ఆనందపడమని చెప్పలేదా? పండుగ రోజు ఏంటయ్యా, ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. మరలా చెప్పుదును, ప్రభువు నందు ఆనందించండి. ప్రభువు చేసినట్టు చేసి ప్రభు నందుండి ప్రభు కొరకు బ్రతుకుతూ ప్రభు వలె పాపులను రక్షించి ప్రభు వలె మార్గం అవిధేయులైన వారి నీతి మార్గం నడిచించి నడవటానికి తీసుకొచ్చి అప్పుడు ఆనందపడండి. మీ ఆనందానికి అర్థం ఉంటుంది. మీ తండ్రిని ఆనందపెట్టిన తండ్రికి తగిన పిల్లలుగా, ఇదిగో పరలోకము తండ్రి చేతి నా కుమారుడు ఈయన ఆనందిస్తున్నాయని క్రీస్తు ప్రభు వారిని గూర్చి చెప్పినట్టుగా ఆయన ధరించుకొని నిన్ను గూర్చి కూడా చెప్పాలి. అలా చెప్పటానికి నిన్ను తండ్రిని సంతోషపెట్టే కుమారుడుగా మలచడానికి కదా యేసు ప్రభు వారి శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చింది. ఎందుకు వచ్చాడో అనేటువంటి కారణాలన్నింటినీ మీ ముందు ఉంచాను. ఆయన ఎప్పటివాడో విన్నాం, ఎప్పటి నుంచి ఉన్నవాడో విన్నాం, ఎంత గొప్పవాడో విన్నాం, ఆయన ఎందుకు వచ్చాడో అనే దాన్ని చూశాం. ఆయన వచ్చిన అనేక కారణాల్లో నేను కేవలం జనరల్గా చెప్పాను మీకు దీన్ని, కనీసం ఇలాగే మనకు అర్థం అవుతుందని. కాబట్టి నా ప్రియ సోదర సోదరీమణులారా, మీ తండ్రిని ఆనందపెట్టి మీరు ఆనందించండి. ఎలాగో ఆనందపడిపోయారు, అయిపోయింది కదా. నిజంగా చెప్పండి, మన జీవితాలలో ఇలాంటి సంవత్సరపు చివరి దినాలకు వచ్చామో, ఎన్ని సంవత్సరాలు గతించిపోయాయి ఒక్కసారి ఆలోచించండి. గత సంవత్సరం అంతా పరీక్షించి చూడండి, మీరేం చేశారు దేవుని కొరకు. ఒక్క పాపి విషయమై మీరు చేసిన పని ఏంటి? మీ వలన ఒక విశ్వాసి తన విశ్వాసాన్ని కోల్పోయాడా? లేక విశ్వాసంలో బలహీనుడైన వాడు బలపరచబడ్డాడా? లోకంలో ఒక పాపి కొరకు నీ సువార్త చెప్పానని సగర్వంగా చెప్పగలిగే సాక్ష్యం నీకుందా?
ఇంకెన్ని సంవత్సరాల ఆయుష్ను పెంచితే మాత్రం తండ్రిని సంతోషపెట్టే కుమారులుగా మనం మారగలం? ఒకసారి ఆలోచించి అర్థం చేసుకుని పరమ తండ్రికి తగిన పిల్లలుగా, తండ్రిని ఆనంద పెట్టగలిగే పిల్లలుగా మనం ఉండాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దయచేసి తల వంచి కళ్ళు మూయండి, ప్రార్థించుకుందాం. కన్న తండ్రి అయిన మహాదేవ, మీరు అనుగ్రహించినటువంటి దినం కొరకు స్తోత్రములు. మా ప్రభు అయిన క్రీస్తు ఎందుకు శరీరధారి అయ్యాడో అనేటువంటి కారణాలను లేఖనాల్లో మా కొరకు రాయించి ఇచ్చినప్పటికీ కొన్నిటిలో కొన్నిటిని మూడు నాలుగు కారణాలు మాత్రమే మీ సేవకులైన మా ద్వారా ప్రజలకు వినిపించడానికి గొప్ప అవకాశాన్ని కల్పించారు. మూడు రోజులను చక్కగా మా కొరకు ఆశీర్వదించి ఇచ్చారు తండ్రి. దయగలిగి మీ రెక్కల క్రింద చక్కటి వాతావరణాన్ని ప్రసాదించి మీ ప్రజలకు తండ్రి ఉన్నతమైన ఉపదేశం అందించిన విధానం కొరకు స్తోత్రాలు. నీ మాటని ప్రజల హృదయాల్లో ఫలభరితంగా ఉండగలుగున్నట్లు ఆశీర్వదించండి. ఈ తద్వారానైనా సంఘమునకు సంఘం క్షేమాభివృద్ధి చెందినట్లు, సంఘ విస్తరణలో ప్రతి విశ్వాసి పాటుపడేవాడుగా ఉన్నట్లును, మిమ్మల్ని ఆనంద పెట్టగలిగే నీ ప్రియ పిల్లలుగా ఉండగలుగునట్లు ఆశీర్వదించమని సమస్త విధములైన మహిమ ఘనత మీకే చెల్లిస్తున్నాం. తర్వాత జరగనైనా బోధించనైన ప్రతి సంగతి ఈ ప్రజల హృదయాల్లో స్థిరపరచబడినట్లు కనికరించమని, సమయస్ఫూర్తిని సమయోచితమైన జ్ఞానాన్ని అందించడానికి కావలసిన శక్తిని మీ దాసులకు అనుగ్రహించి కృప చూపించమని మా దీన ప్రార్థన మనవులు మీ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమును ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.